South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
Hi hello నమస్తే, welcome to iDream. ఈ రోజు అయితే నేను వచ్చేసానండి గుంటూరులోని ఒక ఫేమస్ బిర్యానీ పాయింట్ అయితే వచ్చేసాను. ఫస్ట్ నేను ఈ బిర్యానీ పాయింట్ పేరు చెప్పే ముందు దీని స్పెషాలిటీ చెప్తాను. ఏంటంటే 100 రూపీస్కి అసలు ఈ మధ్య ఏం రావట్లేదు, ఫుడ్ కానీ ఏదైనా సరే మినిమం 100 పైనే ఉంది. సో ఇక్కడ ఏంటంటే మనకి బిర్యానీ 100 రూపీస్కి ఇచ్చేస్తున్నారు. అది కూడా లిమిటెడ్ కాదండి, అన్లిమిటెడ్ అనమాట. మీరు ఎంతన్నా తినండి, మేము సర్వ్ చేస్తూనే ఉంటాము అని చెప్పేసి కోహినూర్ బిర్యానీ పాయింట్ వాళ్ళు అయితే బిర్యానీ సర్వ్ చేస్తూ ఉన్నారు. వీళ్ళు స్టార్ట్ చేసి కూడా చాలా కాలం అవుతుంది. సో అసలు క్రౌడ్ అయితే ఫుల్ అంటే ఫుల్ ఉన్నారనమాట. ఎంతైనా తినండి, అన్లిమిటెడ్ మేము సర్వ్ చేస్తూనే ఉంటాము అని చెప్పేసి వీళ్ళైతే అంటున్నారు. సో అందుకని ఇక్కడ క్రౌడ్ కూడా చాలా ఉంది. అండ్ అలాగే టేస్ట్ కూడా ఏదో 100 రూపీస్కి ఇస్తున్నాం కదా అని చెప్పేసి ఏదో అటు ఇటుగా అయితే ఏమి ఉండదు. క్వాలిటీ కానీ టేస్ట్ కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. నేను కూడా చాలాసార్లు తిన్నాను. సో అందుకనే ఇక్కడ ఒకసారి వీడియో చేద్దామని చెప్పేసి అయితే వచ్చాను. సో ఇక్కడ పబ్లిక్ కూడా చాలా క్రౌడీగా ఉన్నారు. సో వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాము అసలు టేస్ట్ ఎలా ఉంది ఏంటి అని. అండ్ పర్సనల్గా నేను కూడా ఇప్పుడు మళ్ళీ టేస్ట్ చేస్తాను, టేస్ట్ చేసి చెప్పేస్తాను, నాతో పాటు వచ్చేయండి. ఎక్కడి నుంచి వచ్చానా?
తెనాలి.
తెనాలి నుంచి వచ్చావా? ఎలా ఉంది బిర్యానీ తిన్నావా?
బాగుంది.
బాగుందా? నచ్చిందా నీకు? ఏం తిన్నావు? చికెన్ బిర్యానీయా లేకపోతే మటనా?
చికెన్.
చికెనా? నీకు చికెన్ ఇష్టమా? నచ్చిందా టేస్ట్? గుంటూరు దేనికి వచ్చారమా?
బాగుంది టేస్ట్. మా అక్కయ్య కాలేజ్ చూడటానికి వచ్చా.
కాలేజ్ చూడ్డానికి వచ్చారా? ఓకే, లంచ్ టైం అయింది, ఇంకా లంచ్ చేసి వెళ్దామని బిర్యానీ తిన్నారు. ఓకే, నచ్చిందా?
నచ్చింది, బాగుంది.
ఓకే నాన్న, thank you.
ఇంత తక్కువ కాస్ట్లో 100 రూపీస్లో ఇంత క్వాలిటీ ఇవ్వటం చాలా గ్రేట్ అండి.
ఓకే,
కంపల్సరీ 100 రూపీస్లో దమ్ బిర్యానీ ఇచ్చేది, ఈ కిచిడి వీటికన్నా నెంబర్ 1 టేస్ట్ బాగా ఇస్తున్నారండి.
అంటే 100 రూపీస్ అంటున్నారు, తిన్నంత పెడతా అంటున్నారు, మరి పెడుతున్నారా?
తిన్నంత బిర్యానీ అండి, కంపల్సరీగా అండి, తిన్నంత బిర్యానీ ఇస్తున్నారండి.
పెడుతున్నారా 100 రూపీస్? ఏమన్నా ఎక్స్ట్రా మనీ ఏమన్నా అడుగుతున్నారా?
అసలు లేదండి, కంపల్సరీగా ఏం 100 రూపీస్తోనే హ్యాపీగా అందరికి తిన్నంత బిర్యానీ పెడుతున్నారండి.
ఏం లేదు, 100 రూపాయలే. మీరు రెగ్యులర్గా వస్తుంటారా సార్?
రెగ్యులర్ వస్తానండి.
మీ ఫేవరెట్ ఏంటి ఇక్కడ?
చికెన్ దమ్ బిర్యానీ అండి, దమ్ బిర్యానీ బాగుంటుందండి, తిన్నంత బిర్యానీ ఇస్తున్నారు.
చికెన్ దమ్ బిర్యానీ బాగుంటుంది. ఓకే ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
మాది ఇక్కడ అంటే నేను జాబ్ ఇక్కడేనండి, గుంటూరులో చేస్తాను. మా పిల్లలు ఇద్దరు తెనాలిలో ఉంటారు.
ఓకే ఓకే, తీసుకొని వచ్చారా ఇవాళ వాళ్ళని కూడా?
ఇక్కడ ఖాళీ బిర్యానీ తినిపిద్దామని కంపల్సరీగా సాటిస్ఫాక్షన్ అండి.
ఓకే, మీరైతే ఇక్కడ ఫుడ్తో చాలా సాటిస్ఫైడ్ అనమాట.
కనీసం వీక్లో వారంలో 2 సార్లు ఇక్కడికి వస్తాం, కంపల్సరీగా వస్తాను.
2 టైమ్స్ అయినా వస్తుంటారు. ఓకే, టేస్ట్ కూడా బాగుంటుంది.
టేస్ట్ లేదు లేదండి, ఇంతవరకు ఇంకా క్వాలిటీ పెరుగుతుంది కానీ తగ్గట్లేదు వీళ్ళది.
టేస్ట్ ఏమైనా మారిందా ఫస్ట్ కానీ ఇప్పటికి కానీ? అదే టేస్ట్. ఓకే, క్వాలిటీ ఇంకా బాగుంది, ఇంకా ఇంప్రూవ్మెంట్ చేస్తున్నారు.
బాగుంది. అవునండి, అవును.
Okay okay sir, thank you sir.
Thank you.
అవును అవును, బిర్యానీ అవును, బాగుండిద్దని టేస్ట్.
దేనికి సార్? బిర్యానీ కోసం వచ్చారా నల్లపాడు నుంచి? ఎందుకని అంత దూరం నుంచి ఇక్కడికి రావడానికి రీజన్? ఈ మధ్యలో ఇంకేం నచ్చవా మీకు?
మాకు ఇంకేం నచ్చవు, బాగానే ఎప్పుడు వచ్చినా ఇక్కడే తీసుకెళ్తాం.
ఓకే, ఎప్పటి నుంచి వస్తుంటారు?
గుంటూరు వస్తే మాత్రం కంపల్సరీ ఇక్కడ తీసుకుని వెళ్తాం.
ఏం నచ్చుతుంది మీకు ఇక్కడ? ఏం ఐటమ్?
చికెన్ ఫ్రైడ్ రైస్ బాగుంటుంది, దమ్ము దమ్ము బిర్యానీ బాగుంటుంది, అంతా బాగుంటుంది.
చికెన్ ఫ్రై బిర్యానీయా, దమ్ బిర్యానీ? ఓకే, సో అంటే తిన్నంత బిర్యానీ అని అంటున్నారు కదా, మీరు తిన్నారా ఇక్కడ ఎప్పుడైనా?
అవును, మేము నలుగురు తింటాం. ఇది
నలుగురు తింటారా? ఏం తీసుకెళ్తారు? ఫ్యామిలీ ప్యాక్ ఏమైనా తీసుకెళ్తారా లేదంటే ఎంత ఛార్జ్ చేస్తారు సార్?
ఫ్యామిలీ ప్యాక్ అంటే రెండు ప్యాకెట్లు తీసుకెళ్తాం. 200.
200 సరిపోతుందా నలుగురికి?
నలుగురు ఈజీగా సరిపోతుంది.
200? అవునా? ఇక్కడ ఎప్పుడైనా తిన్నారా మరి?
తిన్నాం, మా ఫ్యామిలీ కూడా వచ్చాం ఇక్కడికి.
అంటే పెడుతురా లేదంటే ఎక్స్ట్రా ఏమైనా మనీ తీసుకుంటారా మళ్ళీ?
అవును, లేదు లేదు, ఓన్లీ 100 రూపీస్.
లేదు, 100 రూపీస్కే తిన్నంత బిర్యానీ.
అవును, బాగా నచ్చింది.
ఓకే, మీకు టేస్ట్ అయితే బాగా నచ్చుతుంది. ఓకే సార్, thank you. చెప్పండి అంతే.
బాగానే ఉంది బిర్యానీ.
ఎంత కట్టారు? 100 రూపాయల?
100 రూపాయలు, 100 రూపాయలు.
తిన్నంత పెట్టారా లేదంటే కొంచెం పెట్టి ఆపేశారా?
తిన్నంత పెట్టారు, బాగానే.
తిన్నంత పెట్టారు. ఎక్కడి నుంచి వచ్చారు బాబాయ్ మీరు?
నేను నందివెలుగు.
నందివెలుగు నుంచి. దేనికి అంటే ఇక్కడ ఏమైనా పనికి వచ్చారా లేకపోతే ఇదే మొదటిసారా ఇక్కడ తింటాం?
వర్క్ చేస్తాను. మూడోసారి.
మూడోసారి. 3 సార్లు వచ్చారు ఇక్కడికి. టేస్ట్ ఏమైనా మారిందా?
లేదు, బాగానే ఉంది.
100 రూపాయలేనా?
100 రూపాయలు నిండా పెట్టారు.
మీ కడుపు నిండా పెట్టారా లేదా? మళ్ళీ వస్తారా?
చూద్దాం టైం ఉంటే.
Okay. So Kohinoor restaurant owner గారు అయితే మనతో ఉన్నారు. సో అసలు సార్ని అడిగి ఇంకొన్ని కోహినూర్ గురించి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సో కోహినూర్లో అన్లిమిటెడ్ బిర్యానీ అని చెప్పేసి గుంటూరులోనే ఫస్ట్ స్టార్ట్ చేసింది ఇదే అని అంటున్నారు.
అవును మేడం.
అసలు రీజన్ ఏంటి ఇలా స్టార్ట్ చేయడానికి?
అంటే కోహినూర్ బిర్యానీ గురించి అందరికీ మనకు అందుబాటులో అందరికీ సగటు మనిషి తృప్తిగా సంతృప్తిగా భోజనం చేయాలి, అది తక్కువ రేట్లో high quality high quantity taste అన్నీ చాలా బాగుండాలి అనే ఉద్దేశంతో పెట్టాము.
ఓకే, ఓకే,
ప్రతి ఒక్కళ్ళు ఈ రోజుల్లో బిర్యానీ తినాలంటే అమ్మో చాలా ఖర్చు అవుతుంది, చాలా డబ్బులు ఖర్చు అవుతాయి అనే భయంతో ఉన్నారు.
అవును అవును.
సగటు మనిషి ప్రతి మనిషి కూడా కడుపు నిండా భోజనం బిర్యానీ తిన్నా ఉన్న తృప్తి సంతృప్తితో వెళ్ళాలి అనే ఉద్దేశంతో మేము స్టార్ట్ చేశాము. ఇది వచ్చేసి మా రెండో వార్షికోత్సవం అప్పుడు స్టార్ట్ చేసాము. ఆల్రెడీ 2 ఇయర్స్ పూర్తి అయిపోయినాయి ఈ పెట్టేసి ఆఫరు.
ఓకే, ఇది మూడో సంవత్సరం.
ఇది మూడో సంవత్సరం, 2 ఇయర్స్ ఆఫర్ ఆల్రెడీ complete అయిపోయింది.
ఓకే,
100 రూపీస్ బిర్యానీ స్టార్ట్ చేసి ఇది మూడో సంవత్సరం. దేవుడి దయ వలన చాలా బాగా రన్ అవుతుంది. అందరూ దీన్ని చాలా బాగా ప్రోత్సహిస్తున్నారు. ప్లస్ మన దగ్గర అన్ని ఐటమ్స్ ఉన్నాయండి.
మన దగ్గర ఇంకా ఏమేమి ఉన్నాయి సార్?
Boneless biryani, lollipop biryani, joint biryani, దాంతోపాటు వెరైటీగా ఆల్ ఇన్ వన్ అని పెట్టాము.
ఓకే, ఏమేమి?
దానిలో 5 ఐటమ్స్ వస్తాయండి. దానిలో బోన్లెస్ కర్రీ వస్తుంది, చికెన్ ఫ్రై వస్తుంది, జాయింట్ వస్తుంది, దమ్ పీస్ వస్తుంది, కోడిగుడ్డు ఒకటి వస్తుంది.
ఓకే ఓకే,
2 పర్సన్స్కి ఫుల్గా రైస్ వస్తుందండి, సరిపోతుంది.
సరిపోతుంది.
2 పర్సన్స్ 299 299.
ఓకే, అది ఎంత sir amount? 299. Okay, so ఇంకా అంటే మనం అసలు స్టార్ట్ చేయడానికి ఈ అన్లిమిటెడ్ ఐడియా అనేది ఎలా, ఎవరిది?
అన్లిమిటెడ్ అయితే నేను మా పార్ట్నర్ ఉన్నాను, మేమిద్దరం డిస్కషన్ చేసుకొని ప్రతి ఒక్కళ్ళు మన రెస్టారెంట్కి వచ్చి కడుపు నిండా తినాలి అనే ఉద్దేశంతోనే పెట్టామండి.
ఓకే ఓకే, సక్సెస్ అయింది అది.
అందరూ సక్సెస్ అయిపోయింది మేడం.
ఓకే, గుంటూరులోనే ఫస్ట్ అంట కదా సార్?
సక్సెస్ చాలా బాగా ఫస్ట్ అండి. అవునండి, గుంటూరులో ఫస్ట్ టైం పెట్టాం.
తర్వాత చాలా స్టార్ట్ చేశారు కానీ ఇదే ఫస్ట్ Kohinoor.
అవును మాదే ఫస్ట్ Time అలా పెట్టడం. 100 రూపాయలకి తిన్నంత బిర్యానీ అనేది మేమే స్టార్ట్ చేసాం స్టార్టింగ్.
ఓకే, సో ప్రాఫిట్ ఎలా ఉంది సార్ ఇందులో?
అంటే మేము దాని ప్రాఫిట్ గురించి ఆలోచించాలండి.
కొంచెం ఓకేనా?
ప్రాఫిట్ గురించి ఆలోచిస్తే మనం ఇది రన్ చేయలేము. ప్రాఫిట్ అంటే 10 రూపాయలు వచ్చే దగ్గరికి మేము 2 రూపాయలు తీసుకుంటున్నాం.
ఓకే,
10 రూపాయలు ప్రాఫిట్ దగ్గర 2 రూపాయలు తీసుకుంటున్నాం. కాకపోతే మాకు కస్టమర్ సాటిస్ఫాక్షన్ చాలా బాగుండాలి.
అదే ఫ్యామిలీస్ కూడా వచ్చి తింటున్నారు, రిపీటెడ్ కస్టమర్స్ కూడా
ఫ్యామిలీస్ కూడా చాలామంది రిపీటెడ్ అందరూ మాకు డైలీ వచ్చేసి రిపీటెడ్ కస్టమర్స్ చాలామంది వస్తారు.
ఇవి ఐటమ్స్ ఎలా సార్, రెగ్యులర్ గా ఉంటాయా రోజు?
రెగ్యులర్గా ఉంటాయి మేడం. స్పెషల్గా వచ్చేసి మటన్ దమ్ బిర్యానీ వచ్చేసి ఫ్రైడే, సండే పెడతాము.
ఓకే,
మిగతా రోజుల్లో mutton fry, mutton curry, chicken అన్ని ఐటమ్స్, స్టార్టర్స్ అన్నీ కూడా ఉన్నాయి అవైలబుల్గా.
అన్ని అవైలబుల్గా ఉంటాయి.
Chicken 65, chilli chicken, lollipops, chicken pakodi, wings అన్ని ఐటమ్స్ కూడా ప్రతిరోజు ఉంటాయి.
okay, అన్నీ ప్రతిరోజు ఉంటాయి. అండ్ ఇది అడ్రస్ ఏంటి సార్ ఒకసారి చెప్తారు?
ఇది వచ్చేసి మన కొత్తపేట డిమార్ట్ రోడ్డు, నియర్ మన ఎర్రాస్ హాస్పిటల్ ఆపోజిట్.
ఎర్రాస్ హాస్పిటల్ ఆపోజిట్.
అవును అవును, బస్ స్టాండ్ రోడ్, కొత్త రోడ్.
ఇది బస్ స్టాండ్ రోడ్ కూడా అంటారు కదా? బస్ స్టాండ్ రోడ్ కూడా అంటారు.
అవును, bus stand road.
Okay okay sir, thank you.
Welcome.
చెప్తే ఎట్లా?
ఫస్ట్ టైం వచ్చాను.
ఫస్ట్ టైం వచ్చారా మీరు ఇక్కడికి?
గుంటూరు బిర్యానీ బాగానే ఉంది, పీసు బాగానే ఉంది, కానీ ఎక్స్ట్రా రైస్ కూడా పెట్టారు, బాగానే ఉంది. సఫిషియంట్ రైస్ బాగుంది, అన్నీ బాగున్నాయి.
అన్నీ బాగున్నాయి. అంటే ఇక్కడ అన్లిమిటెడ్ అన్నారు కదా, మీరు సర్వ్ చేయమన్నప్పుడల్లా సర్వ్ చేశారా?
ఓకే, అన్లిమిటెడ్ అన్నీ బాగున్నాయి.
పెట్టమన్నప్పుడు సరిపడినంత?
బాగానే ఉంది, సర్వీస్ కూడా బాగుంది, అంతా బాగుంది.
మళ్ళీ వస్తారంటారా?
ఓకే, నెక్స్ట్ టైం పొన్నూరు
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? పొన్నూరు నుంచి వచ్చారు. ఇక్కడికి ఏమైనా పనుండి వచ్చారా సార్?
ఇక్కడ మన హాస్పిటల్ పని మీద వచ్చాం, హాస్పిటల్ పని మీద.
ఓకే ఓకే, ఫుడ్ అయితే నచ్చింది మీకు ఇక్కడ, మళ్ళీ వస్తారు?
బాగానే ఉంది, నచ్చింది. ఓకే, next time again.
Again మళ్ళీ వస్తారు.
Okay,
ఏం తిన్నారు సార్ మీరు? చికెనా మటన్ తిన్నారా?
మటన్ తిన్నాను, చికెన్ గుంటూరులో మటన్ తిన్నాను, చికెన్ అయితే
చికెన్ తిన్నారా? చికెనే తిన్నారా? చికెన్ దమ్ తిన్నారా? చికెన్ ఫ్రై తిన్నారా?
చికెన్ దమ్మే
దమ్ తిన్నారు. ఓకే, నచ్చింది మీకు.
బాగుంది.
Okay sir, thank you.
Okay.
చాలా బాగుంది ఇక్కడ బిర్యానీ.
So ఏం తిన్నారండి మీరు? చికెన్ తిన్నారా మటన్ తిన్నారా?
100 రూపీస్ బిర్యానీ తిన్నా ఇక్కడ, అది ఫేమస్ చికెన్.
అదే చికెనా మటనా? చికెన్ తిన్నారు. సో అన్లిమిటెడ్ అన్నారు కదా, పెట్టారా ఫుడ్?
అన్లిమిటెడ్ పెట్టారు, అన్లిమిటెడ్.
సో ఎలా ఉంది టేస్ట్?
టేస్ట్ బాగుంది, చాలా బాగుంది.
బాగుందా? ఇప్పుడే రావడమా మీరు? ఇదే ఫస్ట్ టైమా? ఇంతకుముందు వచ్చారా?
ఇదే ఫస్ట్ టైం నేను. మా ఫ్రెండ్ చెప్పాడు, సజెస్ట్ చేస్తే నేను వచ్చాను.
ఇదే ఫస్ట్ టైం. ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
నేను ఇక్కడ ఎంసెట్ ఎగ్జామ్ రాయడానికని వచ్చాను.
ఓకే, సో నార్మల్గా ఎక్కడి నుంచి మీరు?
నేను మాచర్ల నుంచి.
మాచర్ల నుంచి. సో ఇక్కడ ఫుడ్ అయితే బాగుంది. మీ ఫ్రెండ్స్ సజెస్ట్ చేస్తే వచ్చారు.
అవును.
సో మరి మీ ఫ్రెండ్ చెప్పింది నిజమా అబద్ధమా?
నిజమే.
నిజమేనా? నచ్చిందా ఫుడ్ మీకు? మళ్ళీ విజిట్ చేస్తారా?
నచ్చింది. చేస్తాను.
ఓకే అండి, thank you.
అంతేనా?
So all in one biryani అయితే వచ్చేసిందండి. సో ఒకసారి చూద్దాము అసలు ఇందులో ఏమేమి ఇచ్చారో. సో ఇది చికెన్ బోన్లెస్ కర్రీ ఇచ్చారు, అండ్ చికెన్ ఫ్రై ఇచ్చారు, చికెన్ జాయింట్ పీస్ ఇచ్చారు, అండ్ ఎగ్ ఇచ్చారు, అండ్ ఇది దమ్ పీస్ అన్నమాట. రైస్ ఇందులో కూడా పీసెస్ ఉన్నాయి. సో ఇన్ని ఐటమ్స్ కలిపి ఇది జస్ట్ ఒక 299కే మనకైతే వచ్చేస్తుంది.
ఇది బిర్యానీ అనమాట. సో టేస్ట్ చేసి ఎలా ఉందో కూడా చెప్తాను తర్వాత. సో రెస్టారెంట్ కిందే కాదండి, పైన అయితే చాలా స్పేషియస్గా ఉంది. ఇక్కడ కూర్చొని డైనింగ్ చేయొచ్చు. అంటే అందరు తినేసి వెళ్ళిపోయారు. సో అందుకనే నేను ఇప్పుడు ప్రశాంతంగా మీకు చూపిద్దాం అని చెప్పేసి కూర్చున్నాను అనమాట. సో నేను యాజ్ యూజువల్గా ఇందాక చెప్పినట్టు ఈ ఐటమ్స్ ఏవైతే టేస్ట్ చూసి చెప్తానని చెప్పానో, ఇదైతే ఆల్ ఇన్ వన్ బిర్యానీ అనమాట. మనకి ఇచ్చేసారు స్పెషల్గా. ఆల్ చికెన్ ఐటమ్స్ అయితే ఉన్నాయి ఇందులో. సో ఇది అసలు ఒకసారి టేస్ట్ చేసి ఎలా ఉందో కూడా చెప్తాను. ఇది దమ్ పీస్, ఈ దమ్ పీస్ కూడా ఇచ్చారు ఈ రైస్ తో పాటు. ఇది ఆల్ ఇన్ వన్ అనమాట, all in one biryani. And ఇది వచ్చేసి fry piece, chicken fry piece కూడా ఇచ్చారు. ఇది మొత్తం ఆల్ ఇన్ వన్ బిర్యానీ అనమాట. సో అసలు ఈ బిర్యానీ ఎలా ఉంది ఏంటి అని అయితే టేస్ట్ చేద్దాము. నేనైతే first chicken boneless curry taste చేస్తాను. చూడ్డానికి అయితే చాలా కలర్ఫుల్గా ఉందండి. ఈ చికెన్ ఎంత మంచిగా కుక్ అయిపోయిందంటే, వీళ్ళు ఎగ్ కూడా వేసినట్టున్నారు. రైస్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇది చూడండి, చికెన్ పీస్ అయితే ఎంత మంచిగా కుక్ అయిపోయిందంటే సాఫ్ట్గా ఉంది. బోన్లెస్ కర్రీ ఇచ్చారు. రైస్ కూడా చాలా సాఫ్ట్గా ప్లెయిన్గా ఉందన్నమాట. ఎక్కువ మసాలా లేదు అండ్ అసలు మసాలా లేకుండా లేదు. చాలా సాఫ్ట్గా హైదరాబాదీ దమ్ బిర్యానీ లానే ఉంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ ఫ్రై ఎలా ఉందో కూడా చూసి చెప్తాను. కర్రీ ఓకే, మరి ఫ్రై ఎలా ఉందో కూడా తెలియాలి కదా. కర్రీ బాగుండి ఫ్రై బాగోకపోతే అదెలా. కానీ ఫ్రై కూడా టేస్ట్ చేద్దాము. టేస్ట్ చేసి ఫ్రై కూడా ఎలా ఉందో చెప్తాను. మరి ఇది డైరెక్ట్గా ఫ్రై చేశారో ఎలా ఫ్రై చేశారో మనకైతే తెలీదు. పీస్ అయితే మంచిగా కుక్ అయింది.
చికెన్ ఫ్రై కూడా చాలా బాగుందండి. ఇది స్పెషల్ అంట ఇక్కడ, అంటే Unlimited Biryani అది స్పెషల్. అండ్ ఇది వచ్చేసి 299కి 5 ఐటమ్స్ కలిపి ఇచ్చేస్తున్నారు అనమాట. ఇంకా మీరు సపరేట్గా పే చేయాల్సింది ఏమి ఉండదు. ఒక జాయింట్ ఇచ్చేస్తారు, ఒక దమ్ పీస్ ఇచ్చేస్తారు, ఒక ఎగ్ కూడా ఇస్తారు. Chicken fry, boneless curry, rice ఒక 2 మెంబర్స్కి అయితే ఖచ్చితంగా ఫుల్గా సరిపోతుంది. ఇది వచ్చేసి గుంటూరులోనే ఫస్ట్ అనమాట Unlimited Biryani స్టార్ట్ చేసింది కోహినూర్ వాళ్ళే. అండ్ వచ్చేసి ఏంటి అంటే వీళ్ళ మెయిన్ మోటో ఏంటంటే ఎఫోర్డ్ చేసుకోలేని వాళ్ళు చాలామంది ఉంటారు. సో వాళ్ళకి మనం కంప్లీట్గా ఫుడ్ పెట్టాలి, 99 రూపీస్ అన్లిమిటెడ్, 100 రూపీస్ అన్లిమిటెడ్ అని చెప్పేసి స్టార్ట్ చేశారనమాట. అండ్ తర్వాత చాలా స్టార్ట్ అయినాయి. ఫస్ట్ అయితే కోహినూర్ బిర్యానీయే స్టార్టింగ్ అనమాట. అండ్ ఇది అడ్రస్ వచ్చేసి మన బస్ స్టాండ్ రూట్లో ఉంటుందండి. ఎలా అంటే ఎర్రాస్ హాస్పిటల్ ఆపోజిట్లోనే ఉంటుంది Kohinoor biryani point. So food అయితే చాలా అంటే చాలా బాగుంది. నేను పర్సనల్గా కింద చూశాను, ఫ్యామిలీస్తో సహా వచ్చి తినేసి వెళ్తున్నారు. అంటే అందరినీ అడిగితే వాళ్ళు పాపం చెప్పలేరు కదా, సో అందుకని వాళ్ళు చెప్పలేకపోయారు. ఇంకా ఏంటంటే ఫ్యామిలీస్ రావడం చూశాను, ఫ్రెండ్స్ కానీ గ్యాదరింగ్స్ కానీ. సో ఇక్కడైతే చాలా స్పేషియస్గా ఉంది ప్లేస్. తప్పకుండా అయితే కోహినూర్కి ఒకసారి విజిట్ చేసి ఫుడ్ అయితే టేస్ట్ చేయండి. ఇంకొక మంచి ఫుడ్ వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను.